చింతామోహన్ కేంద్ర మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్ ఎస్సీల వర్గీకరణను తీవ్రంగా ఖండిస్తున్నారు ఏపీ ప్రభుత్వ తొందరపాటు చర్యలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను అన్నారు చింతామోహన్ కేంద్ర మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్ ఎస్సీల వర్గీకరణను తీవ్రంగా ఖండిస్తున్నాను ఏపీ ప్రభుత్వ తొందరపాటు చర్యలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను పక్కనే ఉన్న ఏపీ కంటే పెద్ద రాష్ట్రమైన తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్ కేరళలో లెఫ్ట్ పార్టీల ప్రభుత్వం ముఖ్యమంత్రి విజయన్లకు లేని ఆలోచన ఏపీలో ఎందుకొచ్చింది తమిళనాడు కేరళ రాష్ట్రాల ముఖ్యమంత్రులు సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ కాపీలను బుట్టలో పడేశారు ఏపీలో వర్గీకరణపై ఏక సభ్య కమిషన్ వేయడం తప్పు ఆ మిశ్రాకి అంటరానితనం అంటే ఏమిటో తెలీదు ఐదు వేల సంవత్సరాలుగా ఎస్సీలు పడుతున్న కష్టాలు నష్టాలు గురించి మిశ్రాకు తెలుసా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ముక్కు మొహం తెలియని మిశ్రాను తీసుకొచ్చి ఏపీలో జిల్లాలు తిరగమనడం పొరపాటు చర్య చంద్రబాబు నాయుడు తప్పు చేస్తున్నాడు నీ చెడ్డి ఊడిపోక ముందే చేసిన తప్పులను సరి చేసుకోమని తెలియజేస్తున్నాను ఆంధ్రప్రదేశ్లోని ఎస్సీలు కన్నీటితో ఉన్నారు క్రోరంగా ఉన్నారు విశాఖ నుంచే రోడ్లపైకి ఎస్సీలు రాబోతున్నారు చాలా బాధతో ఉన్నారు కన్నీటితో ఉన్నారు క్రోధంగా ఉన్నారు నేను తెలియజేస్తున్నా సున్నితంగా వర్గీకరణ జోలికే రాబా నువ్వు ఎవరో నీకు వాడు కూడా జడ్జిలు వాళ్ళకి తల తిక్క జడ్జిమెంట్ అది ఆ జడ్జిమెంట్లో ఏముంది అక్కడ దాన్ని బట్టి వేసేస్తున్నావు తప్పు ఇది దీన్ని నేను ఖండిస్తున్నాను మరి అమిత్ షా ఆయన ఏందో ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు పోయి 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 అంబేద్కర్ ని ఎందుకయ్యా పార్లమెంట్ పార్లమెంట్లో అంబేద్కర్ ని తింటారా ఎంత గొప్పవాడయా అంబేద్కర్ అంబేద్కర్ గురించి చాలా ఉంది చెప్పాలంటే నేను ప్రస్తుతానికి చెప్పటం లేదు అంబేద్కర్ ఎందుకు విమర్శిస్తావా అమిత్ షా నువ్వు విమర్శించావు క్షమ క్షమాపణలు అడగాలి కదా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ దాదాపు కోట్లాది మంది బాధపడుతున్నారు భారతీయ జనతా పార్టీ ఇదేనా ఇందుగా మీరు బాగా పార్టీ పెట్టుకుంది అంబేద్కర్ తిట్టే ఎందుకు తిడుతున్నారా అంబేద్కర్ అంబేద్కర్ చేసిన పాపం ఏంట పాపం చేశాడు అంబేద్కర్ ఎందుకు అంబేద్కర్ తిట్టాల్సి వచ్చింది అమిత్ షా ఈ రోజు భారత రాజ్యాంగాన్ని మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమిత్ షా రాజ్యాంగంగా మార్చుకుంటున్నారు అమిత్ షా రాజ్యాంగంగా మార్చుకుంటున్నారు ఈ రోజు ఈవీఎంలు అనుమానమే లేదు ట్యాంపరింగ్ చేస్తున్నారు మారుస్తున్నారు వాళ్ళు ఎక్కడ అవసరం ఆడ మార్చుకుంటున్నారు ఈవీఎంలు మొన్న ఒక ఆయన చెప్పాడు ప్రపంచంలో కోటీశ్వరుడు అనుకుంటే ఏదైనా ఎథిక్స్ లేవు భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు సునీత విలియమ్స్ అక్కడెక్కడో చంద్రబడవంలో ఉంటే ఇక్కడ నుంచి రిమోట్ తో మేనేజ్ చేస్తున్నారు అటువంటిది ఈవీఎంలు మేనేజ్ చేయడం పెద్ద కష్టం కాదు టెక్నాలజీ బాగా మారిపోయింది ఈవీఎంలు ట్యాంపరింగ్ తోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ఏర్పడింది కేంద్రంలో కూడా ఏర్పడింది విధానమే వద్దు దొంగ విధానం తెలుసో తీసుకొచ్చారు ఆపేయండి అమెరికా విధానం అమెరికాలోనే అంత పెద్ద టెక్నాలజీ ఉన్న అమెరికాలోనే లేదు బ్యాలెట్ విధానానికి పోవాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తూ ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి కానీ ఈ రెండు విషయాలకి నేను ఈ రోజు ఆపుతున్నాను మరి చివరిలో ఒక్క విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను జర్నలిస్టుల గురించి మీరు కష్టపడుతున్నారు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా మీకు వచ్చే జీవితాలు చాలా తక్కువ ఇళ్ళల్లో కష్టాలు ఎక్కువ ఇళ్ళల్లో కష్టాలు ఎక్కువ కనీసం ఇల్లు కట్టుకోండి తిరుపతిలో మేమందరం మా జర్నలిస్టు మేము ఇల్లు కట్టించాం అందరూ లక్షాధికారులు కొంతమంది కోటేశ్వరు కూడా అయ్యారు కార్లో ఉన్నారు విశాఖపట్నం వచ్చే లోపల నాకు ఒక అర్జీ గాని మీరు కానీ మొన్న విజయవాడలో కూడా ఇదే చెప్పాను మీరు ఒక అర్జీ రాసిస్తే నేను తల ఐదు సెంట్లు ఇప్పించేదాన్ని గట్టిగా ప్రయత్నం చేస్తాను నేను ముఖ్యమంత్రితో మాట్లాడతాను ముఖ్యమంత్రి అంటే నేను మూడు వందల ఎకరాలు టాటాకిస్తాను అంటాడు అంటే ఇంకొకరికి వెయ్యి ఎకరాలు లక్ష ఎకరాలు ఐదు లక్షల ఎకరాలు ఒక్కొక్క ఆయనకి ఇస్తాదంట బొంబాయిలో ఉండే ఆయనకి మరి జర్నలిస్టులు ఐదు సెంట్లే అడుగుతున్నాను నేను లక్షల ఎకరాలు అడగటం లేదు ఖచ్చితంగా ప్రతి వర్కింగ్ జర్నలిస్టులకి మరి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ నాకు అర్జీ రాసింది నేను వచ్చేటి చేస్తానని తెలియజేస్తే ప్రశ్నలు అడగమని ప్రారంభిస్తుందా ఇది ఎవరి హయాంలో ప్రవేశపెట్టారు అయ్యా మా హయాంలోనే ప్రవేశపెట్టాం మేము దొంగ పనులు చేయలేదు ఇప్పుడు మేము తీసుకొచ్చాం ఏది అక్కడ ఉక్కు ఫ్యాక్టరీని మేము జనాలకి వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం వాళ్ళు తీసేస్తున్నారు అట్లాగే ఈవీఎం మేము తీసుకొని వచ్చాం మేము తప్పులు చేయలేదు ఇచ్చి పెట్టి మేము కొట్టలేదా మా దగ్గర తెలిసిపోయింది సునీత విలియమ్స్ మేనేజ్ చేస్తున్నారు భూమి పైన కూర్చొని ఈవీఎంలు మేనేజ్ వాళ్ళకి ఎథిక్స్ లేవు ఏదైనా చేయగలరు అధికారంలోకి వచ్చేదానికి ఎథిక్స్ ఉంటే మాకు ఎథిక్స్ ఉన్నాయి మేము త్వరపాట్లు చేయాల వాళ్ళకి ఎథిక్స్ లేవు కాబట్టి మేము దీన్ని ఖండిస్తున్నాం ఈవీఎంలు వద్దు అని మేము తెలియజేస్తాం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదు పదకొండు మంది ఎమ్మెల్యేలు కానీ శాలరీ తీసుకోవడం అది కరెక్టే అంటారా ఏది వైసీపీ పార్టీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు వాడి నుంచి అసెంబ్లీకి రావ రావట్లేదు శాలరీ తీసుకోవడం కాకపోతే దేశానికి వచ్చింది ఏంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చింది ఏంది ఆయన వల్ల నేను ఇంకొక మీకు తెలియని రహస్యాన్ని వాడు చెప్తా ఆయన పైన పదకొండు ఉన్నాయి జనాలు కూడా మహా తెలియపరులు అందుకే ఆయన పదకొండు సీట్లు ఇచ్చారు ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడటం జనాలు మాట్లాడారు పదకొండు కేసులు ఉన్నాయి ఆయన పైన రిజిస్టర్డ్ కేసులు పదకొండే సీట్లు ఎందుకు వచ్చినాయి పదకొండు అంటే అందుకొరకే వచ్చినాయి ఆయన మరి కొన్ని కేసులు ఎక్కువ పెంచుకొని ఉంటే ఎక్కువ సీట్లు వచ్చి ఉండేమో మరి ఆయన తక్కువగా లిమిట్ గా పదకొండు సీట్లకే లిమిట్ అయ్యాడు పదకొండే ఎమ్మెల్యేలు వచ్చారు ముద్దుగా వచ్చారు దాని గురించి నేను ఆయన పోతే ఏం ఇబ్బంది లేదు అంటే నియోజకవర్గంలో కొత్త మంది కొత్త మంది కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు కదా వాళ్ళ నియోజకవర్గ సమస్యలు కానీ చెప్పాలంటే ఇక్కడ లేకుండా పోయింది సార్ ఇప్పుడు ఇప్పుడు మేము ఉన్నామయ్యా సమస్యలు ఉన్నాయి వచ్చు మీ దగ్గరికే అంటే రావచ్చు ఆడకే పోయి మాట్లాడు దానివల్ల భారతదేశానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం లేదు వాళ్ళ సొంత నిర్ణయాలు కానీ పోనీ రాజీనామాలు కూడా పెట్టని మాకు వచ్చిన నష్టం ఏముంది ప్రజలు లేదా ప్రజలు వాళ్ళని కోరుకోవటం లేదా కాంగ్రెస్ కోరుకుంటున్నాను కాకపోతే మాకు నాయకత్వం సరిగ్గా లేదు మాకు విశాఖపట్నానికి అంతా వచ్చి ఈ అమితమ్మ మా సూర్యారావులు ఏదో అక్కడక్కడ చిత్రం ఎదురు నాయకులు అంతా డబ్బు కొరకు మరి కాంగ్రెస్ పార్టీ దగ్గర నాయకులు లేక మేము కొరతలో ఉన్నాం మాకేమి లేదని నేను చెప్పానమ్మా కదా నేను ఆమె నడుస్తున్నా లేదని నేను ఏమన్నా ఇప్పుడన్నా చెప్పానమ్మా నాయకత్వ లోపల నాయన నువ్వు నాయకుడు అయా నాయకుడు అంటే ఎవరు నీతి